సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే కొంచెం చాలా ఎక్కువగానే వర్షం పడుతుంది, కొంచెం తుఫాన్ లాగా ఉందన్నమాట. సో నాకైతే కొంచెం భయం వేస్తుంది. కారణం ఏంటంటే ఒకవేళ కోళ్ళు ఏమైనా మరి వెచ్చగా ఉండడం వల్ల, అంటే ఆ తడి ఉండడం వల్ల ఏమైనా జబ్బులు ఏమైనా వచ్చేస్తాయా ఏంటనేసి చాలా భయం వేస్తుంది నాకైతే. సో మీకు చూపిస్తాను కోళ్ళు ఏ విధంగా ఆ గదిలో అలా ఉన్నాయని మీకు చూపిస్తాను ఒకసారి. మేమైతే ఇదిగో ఇక్కడ వంటగది ఉంది కాబట్టి వంట దగ్గర కూర్చున్నాము. సో ఫ్రెండ్స్ పదండి ఒకసారి చూపిస్తాను మీకు అందరికీ. సో ఫ్రెండ్స్ చూడండి, బయట అయితే వర్షం అయితే పడుతుంది. సో అది మా కొండ అనమాట. ఇవన్నీ పని చెట్లు, ఇవన్నీ చెడ్డు లోపల అనమాట. సో చూసారుగా ఫ్రెండ్స్, కోళ్ళు అయితే తడిచి ముద్ద అయిపోయింది. సో ఈ విధంగా కోళ్ళు అయితే తడిచిపోకూడదు, చాలా అంటే చాలా డేంజరు, చాలా ప్రమాదకరం కూడాను. సో చూడండి, టార్పన్ అయితే వేసాను, మొత్తం అన్ని కారిపోతుంది. నేను ఏమనుకున్నానంటే లాస్ లేకుండా బిజినెస్ అయితే బాగా రన్ అవుతే రేక్ షెడ్ వేసుకుందాం అనుకున్నాను, బట్ తప్పలేదు. ఇది మా వంటగది అనమాట. ఇదిగో చూసారా కక్కెరై పిల్లలు అక్కడ కొన్ని ఉన్నాయి, పైన ఒక పెట్ట ఉంది ఇలాగా. చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ముద్దుకి ఇలాగా కూర్చుందనమాట. చూడండి అన్ని లోపల ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాధగా ఉంది. వర్షం పడినప్పుడు మరి తప్పదు, ఎందుకంటే ఇది వ్యవసాయం మనం పండించే టైం కాబట్టి సో తప్పదు మరి. ఎప్పుడైతే తడిసిపోయాడు చిన్నోడు, ఒక్కడే మిగిలాడు వీడు, పాపం చాలా బాధ అనిపిస్తుంది. ఇగో ఇక్కడ మా చిన్న బుడ్డోడు ఉన్నాడు ఇక్కడ, ఇది కూడా బాగా తడిసిపోయాడు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే చూడండి ఇక్కడ, ఇది ఇక్కడ కారిపోతుంది అనమాట. ఇవన్నీ ఇదిగో చూసారా, అక్కడ చూడండి అదిగో. సో కారిపోతుంది అనమాట. ఇంకో టర్బైన్స్ ఏమైనా తీసుకుందాం అన్నా కానీ చాలా ఇబ్బందులు ఉన్నాను నేను. సో అందుకే మీకు నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అని మీకు చెప్తుంటే మొత్తం ఇది చూసారా కారిపోతుంది ఇవన్నీ. ఇదిగో ఇదిగో ఇక్కడైతే కోడి ఒక 3 గుడ్లు అయితే పెట్టింది, కనిపించట్లేదు సరిగా. ఇక్కడ ఇదనమాట. ఇక్కడ ఆల్రెడీ ఒకటి పొదుగు, ఒకటి పొదుగు, ఒకటి ఇక్కడ ఒకటి, ఇక్కడ 2 పొదుగుతున్నాయి. సో మొత్తం అన్ని కారిపోతుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా బాధగా అనిపిస్తుంది. సో ఇదిగో చూసారు కదా ఎలా కారిపోతుందో, ఇదిగో ఇదిగో మొత్తాన్ని చూసారా, ఇది అలా కారిపోతుంది. ఇదిగో నాకైతే చాలా బాధగా ఉంది, ఎందుకంటే రేక్ షెడ్ వేసుకుందాం అనుకున్నాను, బట్ లాస్ట్లో ఉన్నాను నేను. తప్పదు, ఏదో ఒకటి ట్రై చేయాలి. ఇదిగో తడిచిపోతున్నాయి కోళ్ళని అలాగా.
సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఇలాగ షెడ్ వేసుకోవాలంటే కన్నా ముందు జాగ్రత్త ఏంటంటే కన్నా ఎక్కువగా పెట్టుబడి అయితే పెట్టుకోవద్దు. మహా అంటే ఒక 50,000 వరకు, ఒక 1 లాక్ వరకు పెట్టుకోండి. ఎక్కువగా షెడ్ ఖర్చు ఏంటంటే ముందుగా మనకు గాలి వర్షం ఏంటంటే అంటే వచ్చినప్పుడు మన షెడ్ పడిపోకుండా తార్పాలు కాదు కానీ రేక్ షెడ్ అయితే వేసుకోండి ముందుగా. తర్వాత చుట్టువైపులా కంచె వేసుకోండి. సో అలా వేసుకోవడం వల్ల మీకు ఏమవుతుందంటే కొంచెం ఇబ్బంది లేకుండా మీకు బాగుంటుంది. తర్వాత ఇంకేంటంటే కోళ్ళకి మెయిన్ ప్రొటెక్షన్ అనమాట. మెయిన్ అన్నిటికన్నా ముఖ్యమైనది అంటే ప్రొటెక్షన్. బయట వాళ్ళ కోళ్ళకి తగలడం కానీ లేదంటే కొంచెం ఊరు కోళ్ళకు కొంచెం దూరంగా ఉంచాలి. అండ్ ఫుడ్ మెయిన్ అండి. ఫుడ్ మెయిన్ ఎక్కువగా పెట్టాలి. మనం తొందరగా గ్రోత్ రావాలి, తొందరగా మనం కోళ్ళన్నీ అమ్ముకోవాలి, సేల్ చేసుకోవాలంటే, డబ్బులు రావాలనుకుంటే తొందరగా మనం ఫుడ్ అయితే ఎక్కువ పెట్టాలి. ఎక్కువ అంటే ధాన్యం కానీ సోడ్లు, తర్వాత మనం ఏమైనా జొన్న పిండిలు ఉంటే జొన్నలు అంటే జొన్నలు ఏదైనా పెట్టుకోవచ్చు. నాకైతే చాలా లాస్ వచ్చింది ఫ్రెండ్స్, ఒక చెప్పాను కదా. సో లాస్ వచ్చినా పర్లేదు, ఇంకా ముందుకు వెళ్దాము. లాస్ అయినా పర్లేదు, ముందుకైతే అడుగు పెడదాము. లాస్ వచ్చిందని బాధపడకూడదు, లాభం వచ్చిందని సంతోషపడకూడదు. సో మనమైతే ముందుకు వెళ్ళాల్సిందే. సో కష్టం వచ్చినా నష్టం వచ్చినా ముందుకైతే నేను వెళ్తాను. నాకు తెలిసింది ఒకటే, కష్టపడడం. కష్టపడితే ఏదైనా మనం సాధించగలమని ఒక్కటే నాకు తెలుసు. సో నేను ఎంత కష్టం వచ్చినా నేనైతే ఆపదలుచుకోలేదు. సో అది ఫ్రెండ్స్. సో ఇలా వర్షం వచ్చినప్పుడు అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కోళ్ళకి ఏంటంటే ఇన్ఫెక్షన్ అంటే సారీ వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి ఫుడ్ ఏమైనా పెట్టాలనుకున్నా కానీ. సో ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి విషయాలు మీకు ఇలా చెప్తూనే ఉంటాను. నా నుండి మీరు నేర్చుకోండి. అండ్ మీకు కూడా తెలుసు, నేను చెప్పనవసరం లేదు కాకపోతే. సో నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.